ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా thularasiలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఆగస్టు 22 తేదీ శుక్రవారం thularasi వారు అసలు మీరు ఇంట్లో నుంచి బయటకు రావద్దు, జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ ఆగస్టు 22 తేదీ శుక్రవారం నాడు thularasiలో జన్మించిన వ్యక్తులు ఎందుకు ఇంట్లో నుంచి బయటకు రావద్దు, ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, అసలు 22 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి అనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi వారి జీవితంలో రాబోయే రోజుల్లో గ్రహాల సంచారం కారణంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల నుంచి మెప్పును సైతం పొందుకుంటారు. ఇక ఈ సమయంలో కీలక నిర్ణయాలు తీసుకున్నప్పుడు కాస్త జాగ్రత్త వహించండి. ఇక కొత్త ఉద్యోగానికి మారాలనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మీ యొక్క ప్రెజెంట్ చేస్తున్న పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. ఇక అలాగే అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ధనపరంగా ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు ధనాదాయం పెరిగే మార్గాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రమోషన్ రావటం వల్ల ఎక్కువ డబ్బును సంపాదిస్తారు. దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ జీవితంలో మీరు ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ లైఫ్ ఎలా ఏ విధంగా ఉండాలని అనుకున్నారో అవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి కాబోతున్నాయి. మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది తులరాస్తారు. గతంలో మధ్యలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా thularasi వారికి లాభాలు వస్తాయి. ఇక మీరు పడే కష్టానికి తగినట్టుగా ఈ సమయంలో తిరుగులేని విజయం మీదే అవుతుంది. అవునండి, జ్యోతిష శాస్త్రం ప్రకారం అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా ఈ యొక్క thularasi వారిని రాబోయే రోజుల్లో అదృష్ట యోగం వరించబోతూ ఉంది. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మీ తలరాత మారనుంది. అనుకూలమైన గ్రహ సంచారం కారణంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి. ఇక ఈ సమయంలో మీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే ఛాన్స్ ఉంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబం, స్నేహితులతో కలిసి విహారయాత్రకు వెళ్తారు. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలు ఏవైతే ఉంటాయో వాటికి మీరు అస్సలు కృంగిపోరు. చక్కగా చాకచక్యంగా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం.
చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. డబ్బు ఖర్చు చేయడం అంటే ఈ రాశి వారికి అస్సలు ఇష్టం అనేది ఉండదు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా వృద్ధి చేస్తారు. సొంత ఇంటి కోసం ప్రణాళిక వేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. అలాగే మధ్యలో ఆగిపోయినటువంటి మీ యొక్క సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి చేస్తారు. అదేవిధంగా మీరు సంతానం రీత్యా కూడా ఎన్నో లాభాలు పొందే ఛాన్స్ ఉంది. అంటే వారు చదువుల్లో, ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. తల్లిదండ్రులకు ఆనందాన్ని అందిస్తారు. ఇక ఈ రాశి వారికి పూర్వీకుల నుండి రాబోయేటటువంటి ఆస్తులన్నీ కూడా వచ్చే సూచన కనిపిస్తుంది. కోర్టు తగాదాల్లో ఉన్నటువంటి మీకు సంబంధించిన భూములు తిరిగి మళ్ళీ మీ సొంతం కాబోతూ ఉన్నాయి. వివాదాలు చిక్కుకున్న భూముల్ని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఇలా thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో ఆర్థికంగా ఎంతో లాభపడబోతున్నారు. ఇక thularasi వ్యక్తులకు మీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ యొక్క కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆఫీసులో మీరు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుకుంటారు. ఇకపోతే ప్రస్తుత సమయంలో మీరు మీ యొక్క ఫ్యామిలీతో చక్కటి క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తారు. దాంతో వారు చాలా హ్యాపీగా ఉండటం వల్ల మీకు ప్రతి పనిలో కూడా సపోర్ట్ చేస్తారండి. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శన చేసే ఛాన్స్ ఉంటుంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలను, సూచనలను పెడచెవిన పెట్టకుండా ఖచ్చితంగా పాటించండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా వారి యొక్క ఆశీస్సులతో మీకు లభిస్తుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు thularasi జాతకులు ఆగస్టు 22 తేదీ శుక్రవారం thularasi వారు అసలు ఇంట్లో నుంచి బయటకు రావద్దండి. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఎందుకు మేము ఈ విధంగా చెప్పడం జరుగుతుంది, జ్యోతిష పండితులు ఏమని చెప్తున్నారు అనేది ఒకసారి మనం చూసినట్లయితే, ఈ సమయంలో ఎందుకు మీరు ఇంట్లోంచి బయటికి రావద్దంటే ప్రమాదం బారిన పడేందుకు ఎక్కువగా మీకు గోచరిస్తుంది. అవునండి, thularasi వారికి ఆగస్టు 22 తేదీ శుక్రవారం నాడు ప్రమాదం జరిగే అవకాశం క్లియర్ కట్గా కనిపిస్తుంది. అంటే ఈ రాశిలో పుట్టిన అందరికీ ఏ విధంగానే జరుగుతుందా అని మీకు మధ్యలో ప్రశ్న రావచ్చు. కానీ అలా కాదండి, మీలో కొందరికి మాత్రమే, అతి కొద్ది మందికి మాత్రమే వాహన ఘటన సంభవించబోతుంది. ప్రతి ఒక్కరు భయపడాల్సిన అవసరం లేదు. మరి మీరు ఈ యొక్క భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అనుకుంటే ఈ కాలంలో ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కూడా thularasi వారు మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ప్రయాణాలు ఉన్నా కానీ మీరు వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే మీకు ఈ విధంగా ప్రమాదం జరిగే సూచన ఉంది కాబట్టి వాయిదా వేసుకుంటే అది మీకే మేలు జరుగుతుంది. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీకు బ్యాడ్ టైం నడుస్తుంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం వంటి పనులను అస్సలు చేయకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన వెహికల్స్ జోలికి మీరు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలు కలిసి రావండి. ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు, చెప్పలేము. కాబట్టి మీకు వాహన గండం పొంచి ఉందని జ్యోతిష్యులు చెప్తున్న నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్లను చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే మీ ప్రాణాలకి ముప్పు ఏర్పడొచ్చు అనమాట. అందుకే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకూడదు. మీకు వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుంది అనేది అస్సలు మనం అంచనా వేయలేమండి. కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే thularasi వారికి మనం ముందుగా చెప్పుకున్నట్లు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. కాబట్టి ఈ విషయంలో మీరు ఎప్పుడూ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు, గుర్తుపెట్టుకోండి. చాలా అలర్ట్గా ఉండాలండి, జాగ్రత్తగా కేర్ తీసుకుంటూ ఉండాలి. అలాగే వేరొకరు బైక్స్పై వెళ్ళడం, ఇతరుల కార్లు ట్రావెల్ చేయడం, ఇలా ఏ రకంగా మీరు వెళ్ళినా కూడా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుందండి. ఇకేముందులు ఎక్కడికి వెళ్ళొచ్చేద్దాంలే అంటే వెహికల్లో వెళ్ళిన వ్యక్తులు వెనక్కి తిరిగి వస్తారని గ్యారంటీ లేదండి. జ్యోతిషులు చెప్పింది మీకు మేము చెప్తున్నాం, భయపెట్టాలని కాదు, మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను కాపాడుకుని మీ చేతుల్లోనే ఉందండి thularasi వారు. కాబట్టి ఈ యొక్క ప్రమాదం నుంచి బయటపడే మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి, సేఫ్ సైడ్ ఉంటారు. కాబట్టి ముందుగా చెప్తున్నది అర్థం చేసుకుని thularasiలో జన్మించిన జాతకులు ఆగస్టు 22 తేదీన ఇంట్లో నుంచి అసలు మీరు బయటకు రావద్దు. సో చూసారు కదా thularasi వారు, ఆగస్టు 22 తేదీ శుక్రవారం మీ ఇంట్లో ఏం జరగబోతుంది, మీ ఇంటి నుంచి మీరు కనుక ఇంటి నుంచి బయటకు రావడానికి ప్రయత్నాలు చేస్తే ఎలాంటి ఫలితాలు ఎదుర్కొంటారనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.